Hold me close till I get up. Time is barely on our
Hi friends, వినాయకుడి విగ్రహం మోడిఫై చేయడం సిరీస్లో డే 11 ఇది. ఈరోజు వర్క్ వచ్చేసరికి వినాయకుడు వెనకాల ఉన్న సూర్యకిరణాలకి మనం కలర్ పేపర్ అంటించబోతున్నాం. అవి సూర్యకిరణాలని ఎందుకు అంటున్నానంటే, ఎగ్జాంపుల్కి ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో అయితే మనం వినాయకుడు వెనకాల ఉన్న సూర్యకిరణాలు చూసారా? అదే ఎగ్జాంపుల్గా తీసుకుని మా వినాయకుడికి అలా డిజైన్ చేశారు. బోర్ కొడుతుందని మా గుళ్ళో ఉన్న టీవీ ఆన్ చేసి సాంగ్స్ వింటున్నాను. ఇదే మా రాముల వారి గుడి. ఈ కలర్ అయితే మనం వెనకాల అంటిస్తున్నాం. పేపర్కి అయితే గుమ్మ రాసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇలా అంటించాలి, ప్రతిదానికి ఇలా అంటించాలి. ఇవి వచ్చేసరికి 14 ఉంటాయి, 14 పేపర్లు అంటించాలి. మొత్తానికి అయితే ఫుల్గా ప్రతిదానికి అంటించాం. ఇప్పుడైతే కోణం షార్ప్గా రావాలని చిన్న పేపర్ ముక్క తీసుకొని అంటిస్తున్నాం. సేమ్ కలర్ బ్యాక్ సైడ్ కూడా అంటిస్తున్నాం. నా ఫ్రెండ్ బ్యాక్ సైడ్ అంటిస్తుంటే నేను ఫ్రంట్ సైడ్ అంటిస్తున్నాను. వైట్గా ఉన్న ప్లేసెస్ని అయితే కవర్ చేస్తున్నాను. డబ్బుల కోసం అయితే ఈ పని చేయట్లేదు, ఏదో దేవుడికి సేవ చేసుకుంటున్నాను అంతే. బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది టోటల్గా. కొత్తగా ఎవరైనా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో ఉన్న గ్యాప్స్ కూడా కవర్ చేస్తున్నాం చిన్న చిన్న ముక్కలు అతికించి. పేపర్స్ అంటించడం అయితే ఫినిష్ అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ అయితే చూడండి. మామ video నచ్చితే లైక్ కొట్టు, కుదిరితే షేర్ చేయి. ఓకే, అయితే నెక్స్ట్ video లో మళ్ళీ కలుద్దాం.